పదకొండో తారీఖు జనవరి ఇదే సంవత్సరం హైకోర్టులో వేసిన.
హైకోర్టులో వేసిరా
ఇప్పుడు మన కేటీఆర్ గారిది వచ్చింది కదా, అతి తొందరలో మీరు ఈయన భాగవతం చూస్తారు ఖచ్చితంగా.
హరీష్ రావు? ఏంటి కోర్టులో ఎక్కడ దాకా వచ్చినాయి ప్రొసీడింగ్స్?
అంటే మేము వాళ్ళకి నోటీసులు అయితే సర్వ్ అయినాయి. ఇప్పుడు మేము విట్నెసెస్ అంతా తయారు చేస్తున్నాం. అంటే ఈయన కేసులు ఎన్ని ఉన్నాయి, నెక్స్ట్ గవర్నమెంట్ నాదే, వీడు నన్ను ఏం చేస్తాడు, వీడిని వేసి పారేస్తాం మళ్ళీ జైల్లో, పీడీ యాక్ట్ వేసి పారేస్తామని కలలు కన్నారు. కానీ ప్రజలు మా వైపు నిలబడ్డారు, వాళ్ళకు బుద్ధి చెప్పారు, వాళ్ళతోటి ఏం కాలేకపోయింది. ఇంకా
అంటే ఇప్పుడు ఆయన ఆస్తులు దాచాడా లేకుంటే ఏంటి అఫిడవిట్లో తప్పులు అంటే ఏం చూపించలేదు?
అన్ని దాచిండు, కొడుకునే దాచిండు. కొడుకు పేరే లేదండి అలా, కొడుకు పేరు ఉండాలి కదా, ఆయన కొడుకు పేరు లేదు, డిపెండెంట్. ఆయన ఫారిన్లో చదువుకుంటుండు. మొన్న ఎలక్షన్ టైంకి ఆయన డిగ్రీ అప్పుడే అయిపోయింది. Is not into any business or job అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఏమైనా ఉండొచ్చు. లేనప్పుడు డిపెండెంట్ కదా, మీరు బ్యాంకులోనో ఏదో తీసే కదా ఆయనను పంపాలి, మరి లేకపోతే ఆయనకు ఫీజు ఎవరు కడుతుండు? ఇక్కడ ఏదో ఒక బ్యాంకులోకి వెళ్ళి ఆయనకు డబ్బులు పోవాలంటే అతను మీ మీద డిపెండ్ అయ్యిండు. ఒక డిపెండెంట్ని ఇండిపెండెంట్గా ఎలా చూపిస్తావు? చాలా పెద్ద క్రైమ్ ఇది. అండ్ ఇతను కొన్ని భూములు జాగాలు ఉన్నాయి కూడా చూపించలేదు, డాక్యుమెంట్స్ రెడీ చేసినాము. అదే కాకుండా ఎలక్షన్లో నలభై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి జస్ట్ యా నలభై లక్షల లోపల సెట్ చేసిండు. అదంతా ప్రూఫ్ నా దగ్గర ఉంది. నేను ఎలక్షన్ టైంలో ఈవీఎంలలో కూడా ఇతను అవకతవకలకి పాల్పడ్డాడు లెక్కింపులో అనేది కూడా నాకు అనుమానం ఉంది. ఇప్పటికైనా మేము మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తున్నాం, రీకౌంటింగ్ పెడితే కూడా దానిలో వంద ఓట్లు తేడా వచ్చినా సంథింగ్ వెంట్ రాంగ్ అంటారు కదా, సో దానికి కూడా ఇప్పుడు మేము కోరబోతున్నాం.
కానీ రీకౌంటింగ్ పెడతారు, ఎందుకంటే దేశవ్యాప్తంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అనేక అనుమానాలు, కానీ ఈసీ ఎక్కడ కూడా కొట్టిపారేస్తుంది తప్ప ఎక్కడ కూడా దానికి క్లారిటీ ఇవ్వట్లేదు.
అంటే ఒక్కొక్కటి ఇప్పుడు ఎలక్షన్ పిటిషన్ ఫైల్ అవ్వడం వేరు, ఒక ఏంటంటే ఇది ఇండివిజువల్గా చేస్తున్న ఫైట్. దీంట్లో సాధ్యాసాధ్యాలు చూసి మాకు తెలుసండి ఇలా అక్రమాలు జరిగినాయి కాబట్టి ఖచ్చితంగా ఈయన అభ్యర్థిత్వం పోతుంది. ఇప్పుడు ఎలక్షన్ పిటిషన్లో నేను గెలిస్తే ఈయన ఇజ్జత్ పోతుంది అని చెప్పి నేనే రాజీనామా చేస్తా, నువ్వు రుణమాఫీ చేస్తే అంటుండు. ఖచ్చితంగా ఆయన రుణమాఫీ చేస్తాడని నాకు తెలుసు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రుణమాఫీ చెయ్యబోతుండని నాకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు రాజీనామా చేసిండు అనుకోండి, నా ఎలక్షన్ పిటిషన్ వీగిపోతుంది. ఇంకా అల్టిమేట్లీ ఆయన
చేస్తాడు అనుకుంటారు, రాజీనామా చేస్తాడు అనుకుంటున్నారా?
మనిషి అయితే చేస్తాడు, మనిషి అయితే చేయాలి, మాట మీద నిలబడేటోడు అయితే చేయాలి. ఆయన పదవి లేకుండా పది నిమిషాలు బతకలేడు, పదవి లేకుండా బతకలేడండి. ఇప్పటికే వెనకకి ముందుకు చూసుకుంటాడు, ఏమైపోయా నా కాన్వాయ్ అని బాధపడతా ఉంటాడు.
సో ఆయన రాజీనామా చేయకపోతే ఆయనకు బతికే లేదు. తెలంగాణలో ఆయన నమ్మేటోడే లేడు. అట్లీస్ట్ ఆ రాజీనామా చేసి గమ్మన కూర్చుంటే వచ్చే ఎలక్షన్లో ఆయన గెలిచే అవకాశం ఉంది.
కానీ బీఆర్ఎస్లో ట్రబుల్ షూటర్ కదా, కానీ ఆ ట్రబుల్ షూటర్ ఇవాళ బీఆర్ఎస్ని ఎందుకు కాపాడలేకపోయిండు అంటే
ఎప్పుడు కాపాడలే ఆయన. పేపర్ వాళ్ళు ఆయన కాపాడారు, పేపర్ వాళ్ళే కాపాడి. ఆయన ఏం ట్రబుల్స్ సెట్ చేసిండు చెప్పండి? రఘునందన్ గెల్ గెలిచిండు ఉప ఎన్నికల్లా, ఏం ఏమైంది నీ ట్రబుల్ షూటింగ్?
మెదక్ కూడా ఓడిపోయింది కదా, ఒకటే సీట్ గెలుస్తారనుకున్న సీట్ కూడా ఓడిపోయింది.
మెదక్ కూడా ఓడిపోయినావు. ట్రబుల్ షూటరు ఎవడు లేనప్పుడు రిగ్గింగులు చేసి లక్ష లక్ష యాభై వేలు అనుకుంటా ఎవడు ఓట్లు వేసినా వేయకున్నా ఊర్లో ఇరవై మూడు వేల దొంగ ఓట్లు ఇరవై మూడు వేల ఓట్ల దొంగ ఓట్లు సృష్టించి బీఆర్ఓ రిజల్ట్స్ వచ్చిన వాళ్ళతో పబ్బంగా గడిపిండు. మొన్న ఎలక్షన్లు అరవై ఐదు ఎందుకు వచ్చింది నీకు? నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినావు? లక్ష ఇరవై ఐదు అన్నావు, లక్ష అన్నావు, ఎనభై ఏడు వేలు మొన్న అసెంబ్లీ అరవై ఐదు, ఇంకా నాలుగు రోజులు అయితే ముప్పై వేలు కూడా రావు నీకు.